అందరికీ ముందుగా thank you so much. ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం అనగా ఎనిమిదో సంవత్సరంగా ఉప్పల్లో మనము ఈ ఈవెంట్ చేయడం జరుగుతుంది. ఈ ఈవెంట్కి ముందుగా, ఈ డొనేషన్ ఈవెంట్కి ముందుగా మద్దతు తెలుపుతున్నటువంటి, సపోర్ట్ ఇస్తున్నటువంటి ఆ, ఉప్పల్ ఆ, పోలీస్ బృందం, సిఐ కృష్ణమోహన్ సార్ ఆధ్వర్యంలో అండ్ మంజుల మేడం ఆధ్వర్యంలో అండ్ శ్రవణ్ సార్ ఆధ్వర్యంలో, మన లిక్కి ప్ర ప్ర- ప్రశాంత్ రెడ్డి సార్ అండ్ యాలాద్రి సార్ అండ్ భారతి మేడం, చాలా మంది నేమ్స్ కొద్ది మంది తెలియదు, చాలా మంది సపోర్ట్ చేస్తున్నారు ప్రత్యక్షంగా పరోక్షంగా. వాళ్ళందరికీ కూడా, పోలీస్ ఆ, బృందానికి కూడా thank you so much. అలాగే మీడియా మిత్రులకు కూడా thank you so much. Sir అన్నట్టుగా ఇందాక, ఆ, సో చలికాలం చాలా మంది రోడ్డుపై ఎంతో మంది ఆ, చలికి వణుకుతూ ఉంటున్నారు. సో మనం ఎవ్రీడే జాబ్ చేస్తుంటాం, ఎవ్రీడే పూజలు కూడా చేస్తుంటాం, ఓకే, నో ప్రాబ్లం. బట్ అప్పుడప్పుడు అయినా సరే ఇలాంటి వాళ్ళకి ఒక రోజుకి వన్ టైంలో వీళ్ళకి స్పెండ్ చేసి వన్ డే వీళ్ళకి కాంట్రిబ్యూషన్ చేసినాం అనుకోండి, డెఫినెట్గా మనకి మంచి వస్తుంది. సో మనల్ని చూసి వే- వే- మిగతా వాళ్ళు కూడా మంచి నేర్చుకుంటారని కోరుకుంటున్నాను. అండ్ ఇక్కడ మనకి సపోర్ట్ చేస్తున్నటువంటి టెక్క్ఫ్లో సాఫ్ట్వేర్ టీమ్ అయినా సరే అండ్ ఆర్యన్ ఎన్ఆర్ఐ అయినా సరే అండ్ మిగతా టీమ్స్ అయినా సరే, thank you so much. అందరికీ పేరు పేరుగా thank you so much. మీరు ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉంటే మేము డెఫినెట్గా ఇంకా చాలా ఈవెంట్లు అనేది చేయడం జరుగుతుంది. సో ఈ రోజు ఎస్పెషల్లీ సపోర్ట్ చేసిన టీమ్స్ అందరికీ కూడా thank you so much. Especially team వాళ్ళ డ్యూటీస్ని కూడా హోల్డ్లో పెట్టుకొని ఇలాంటి సేవా కార్యక్రమంలో ముందుకు వచ్చిన ఈ పోలీస్ అన్నలకి అక్కలకి కూడా thank you so much sir. Thank you, thank you so much. Thank you. Okay sir.